Chancellor E S U professor S Vijaya Bhaskar Reddy గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన విశిష్ట అతిథి, మన కావలి ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన ఆర్డీఓ శ్రీ వికే సీతానాయక్ గారికి.
ప్లీజ్ ప్లీజ్ గుంటలు పడకుండా ఉంటే చాలు. ఫోటోల తర్వాత గుంటలు పడకుండా ఉంటే చాలు. ముందు ఒకసారి వెనక్కి వచ్చేయండి.
మీరు అంటే వెనక్కి వెళ్ళండి సార్.
రాజన్న సార్ ఆపోజిట్ అట్లా వెళ్ళండి సార్.
కెమెరా
పెద్దాయన సార్ సార్ ఒకసారి చూడండి సార్. సార్ సార్ అందరు పెట్టిస్తాం, పెట్టిస్తాం సార్. సార్ నువ్వు వచ్చేయి పెద్దాయన ఒకసారి. దుమ్ములేస్తుంది, దుమ్ములేస్తుంది, ఒక్క నిమిషం.
పెద్దయినా నువ్వు వచ్చేసి ఇంకా పెద్దయినా నువ్వు లే, అడ్డం లే ఇక్కడ.
అవన్నీ తర్వాత చేసుకో.
అన్న.
మ్యారేజ్ నా పనిలో ఉన్నా, లీవ్ పెట్టా పనిలో. చెట్టు బాగాలేదు అది సార్ పోహానికి వస్తుంది.
సార్ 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 మీరు సైడ్ రండి సార్.
సార్ మీరు సైడ్ రండి.
Second. Okay sir, okay sir.
తాగే నీరు, ఈ మూటి వల్లే మన శరీరంలో వచ్చే జబ్బులకు ప్రధాన కారణం. వాటిల్లో ప్రధానమైనది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి గాలి వల్లే మన ఎనలేని జబ్బుల్ని కొని తెచ్చుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తెరిగి ఆంధ్రప్రదేశ్ పచ్చదనంగా ఉంటే దేశం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనే ఆలోచనతో కావలి ప్రజలు నాకు ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్ల మెజార్టీ ఇచ్చి కావలి చరిత్రలో ఎవరు చూడనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. అప్పుడే చెప్పాను, కావలిలో తప్పకుండా ముప్పై వేల తొమ్మిది వందల నలభై మూడు మొక్కలు నా ఆధ్వర్యంలో నేను నా స్వయం కృషితో నాటుతానని, తప్పకుండా అవన్నీ కూడా వర్షాలు వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన కార్యాచరణ కూడా నిర్వహించడం కూడా జరిగింది. తొందరలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా స్వీకరిస్తామని, దీనికి మీరందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన కావలి పొల్యూషన్కు దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరంతరం కూడా కావలి పరిశుభ్రంగా ఉండేదానికి నేను తోడ్పడుతున్నాను. నాతో మీరు కూడా చేతులు చేసి నడవండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నేను చదువుకున్న సెంటర్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై వరకు ఇదే సెంటర్లో నేను ఎంకామ్ పీజీ చేశాను. అదే సెంటర్లో ఈ రోజు మొక్క నాటే కార్యక్రమానికి వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా సరస్వతి దేవి కౌగిల్లో, సరస్వతి దేవి ముంగిట్లో ఈ రోజు ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకి, రోటరీ క్లబ్ అధికారులు అందరూ కూడా, అది కూడా ముఖ్యంగా కళామ తల్లి యొక్క అందరికీ ఆద్యుడిగా ఉండబోయేటువంటి ఆచార్యుడైనటువంటి వైస్ ఛాన్సలర్ గారి సమక్షంలో ఈరోజు నాకు ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.